హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వార్త, చంద్రబాబుకి ఊహించని పరిణామం, చెప్పుతో కొట్టిన టిడిపి కార్యకర్త. విషయంలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను చేసే ప్రతి వీడియో లేటెస్ట్ అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, మడకశిరలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. చంద్రబాబు ఫోటోను చెప్పులతో కొట్టారు టిడిపి పార్టీ కార్యకర్తలు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర టీడీపీలో అసంతృప్తి భగ్గుమంది. టీడీపీ అభ్యర్థి సునీల్ కుమార్ను మార్చి ఎంఎస్ రాజుకు సీటు కేటాయిస్తున్నట్టు సమాచారం అందుతుంది. దీంతో టీడీపీ అధిష్టానం నిర్ణయంపై మాజీ ఎమ్మెల్యే ఈరన్న వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మడకశిరలో టీడీపీ కార్యాలయం వద్ద మాజీ ఎమ్మెల్యే ఈరన్న వర్గీయులు ఆందోళనకు దిగారు. అంతేకాదు, టీడీపీ ఫ్లెక్సీలు చింపివేసి దహనం చేశారు కార్యకర్తలు. మాట ఇచ్చిన చంద్రబాబు మాట తప్పారంటూ నినాదాలు చేశారు. ఎంఎస్ రాజు గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే ఈరన్న వర్గీయులు.